Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం కండెల గ్రామంలోని గంగాపుత్ర సంఘం సభ్యుల తరఫున MA LATHEF చేసిన సేవలకు గాను వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా MA LATHEF మాట్లాడుతూ కరోనా సమయంలో వారు చేసిన సేవలు గుర్తు చేశారు. మరియు పాఠశాలలయందు పిల్లలకు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీని గుర్తు చేసుకున్నారు. MA LATHEF మాట్లాడుతూ నేను ఉన్నది మీకోసం, జీవితం మీకోసం, ఎల్లప్పుడూ మీకోసం, మీ సేవలో ఉంటానని అన్నారు.
మా కాలనీ రత్నాపూర్ గ్రామం గారికి, ఆయన మత్స్య సహకార సంఘం గారికి మన లతీఫ్ భాయ్ గారు టెంట్ కొనించడం జరుగుతున్నది. ఇందుకు మేము శాలువాతో సన్మానించడం జరిగింది. మేము ఎప్పుడూ ఎల్లకాలము ఆయనకు సహాయపడతామనని కోరుతున్నాము.
ఇంతకుముందు సుఖ చేసిండు, సేవ మత్తు చేసిండు, బాసనలు కొనిచ్చిండు, అది కొనిచ్చిండు, మత్తు చేసిండు, ఇంకా చేస్తా అంటున్నాడు. కాబోయే ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం మేము సుఖ లతీఫ్ భాయ్ని భారీగా.
ఈరోజు చాలా శుభదినం. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల్ కండెల గ్రామంకి ఈరోజు నేను రావడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు శ్రీ గంగాపుత్ర సంఘం గారి సభ్యులు, అధ్యక్షులు లక్ష్మణ గారు, భోజన గారు, సాయన్న గారు, ఈ గ్రామ ప్రజల, కండెల గ్రామ ప్రజల, ఈ కండెల గంగాపుత్ర సభ్యులు అందరికీ నేను పేరు పేరున, యువకులకు, పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నాకు సమ్మానం ఇచ్చడం జరిగి నేను ఈరోజు బాగా చాలా సంతోషం. ఈ కాలం ఎట్లా ఉండి, నేను ఒక మైనార్టీ కాబట్టి ఇలా ప్రేమ నా మీద అంటే ఒక ఈ సభతో ఒక మెసేజ్ పోతుంది. నేను ఈ సభ ద్వారా యువకులకు అందరికీ చెప్తున్నా, మీరు ఒక మంచి క్యారెక్టర్ పెట్టుకుంటే మీకు ఎక్కడైనా బువ్వ దొరుకుతుంది, మీకు ఎక్కడైనా నీళ్ళు దొరుకుతుంది, ఎక్కడైనా సమాజంలో ఒక మీకు పేరు వస్తుంది. మీరు కూడా యువకులకు నేను ఈ మీడియా ద్వారా అన్ని సమాజ యువకులకు నేను ఒక మెసేజ్ ఇస్తున్నా. ఈ మీడియా ద్వారా మీ మంచి పేరు, మీ పేరెంట్స్ పేరు తెచ్చుకోవాలంటే మీరు అందరిలో కలిసిమెలిసి ఉండాలా, అందరికీ సేవ చేయాలా, అందరి సమాజంలో సేవ చేసుకొని ఇట్లా చూడొద్దు ఆయన ఏమున్నారో, ఆయన ఏ సమాజంలో ఉన్నారో. అందరు మనం కలిసి కలిసి ఈ భారతదేశంకి పైన తీసుకొని రావాలని మనం కష్టపడతాం. మరి నేను కూడా ఈ మీడియా ద్వారా చెప్తున్నా, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మా మత్స్యకారాలు, మా మిత్రులు, మా అన్నలారు, మా పెద్దలు, గంగాపుత్ర సంఘం సభ్యులకు ఏదైనా కష్టాలు నష్టాలు జరిగితే MA LATHEF media ద్వారా చెప్తున్నా, వాళ్ళకు ముందుకుంటా నేను. వాళ్ళకి ఏ సమస్యలు ఉంటే నేను ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్తా. మరి నాకు ఈరోజు సమ్మానం ఇచ్చడానికి నేను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.